Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? బేకింగ్ చేసే పని లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే రవ్వ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. అవునండి, మీరు విన్నది నిజమే. బేకింగ్ చేసే పని లేకుండా, బేకింగ్ పౌడర్లతో పని లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా చక్కగా కంటికి వింపుగాను ఉంటుంది, నోటికి రుచిగాను ఉంటుందండి. మరి ఈ simple and tasty rava cake ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఈ రవ్వ కేక్కి పచ్చి కొబ్బరి సన్నగా తురిమి పెట్టుకోవాలండి. ఖచ్చితంగా పచ్చి కొబ్బరి అనేది సన్నగా తురుముకున్నప్పుడే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి తీసుకోవాలండి. ఈ శనగపిండి హోమ్ మేడ్ శనగపిండి అయితే మంచి రుచి వస్తుందండి. అదేవిధంగా ఓ హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ తీసుకోవాలి. ఒక పది వరకు జీడిపప్పు తీసుకోవాలండి. ఈ జీడిపప్పు కొలత ఏమీ లేదండి, మీకు ఎంత పడితే అంత యాడ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా నెయ్యి తీసుకోవాలండి. నెయ్యి కూడా కొలత లేదండి, మనకి ఈ రెసిపీకి తగినంత యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు చక్కెర తీసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అనేది పడుతుందండి. మీరు తీపి కాస్త ఎక్కువగా తినేవాళ్ళు అయితే మరొక హాఫ్ కప్పు యాడ్ చేసుకోవచ్చండి. నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అనేది తీసుకున్నానండి. బేకింగ్ చేసే పని లేకుండా ఈ రవ్వ కేక్ అనేది సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. బిగినర్స్ కూడా ఇట్టే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసినప్పుడే ఈ రవ్వ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుస్తుందండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. ఈ జీడిపప్పు కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. పలుకు అనేది కొద్దిగా ఉండాలండి. అలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందామండి. జీడిపప్పు ఇలా కచ్చాబచ్చా మిక్సీ పట్టి మనం యాడ్ చేసుకుంటాం కదండి. మనం కేక్ తినేటప్పుడు బయట బయటకు పప్పు తగులుతూ చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ రవ్వ కేక్కి మనకి మెయిన్గా నెయ్యి అనేది ఎంత యాడ్ చేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చక్కగా మనం తీసుకున్న రవ్వని ఇందులో యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోవాలండి. ఖచ్చితంగా మనకి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు పడుతుందండి ఇలా వేపుకునే ప్రాసెస్ మొత్తం. ఇప్పుడు అదేవిధంగా మనం శనగపిండి తీసుకున్నాం కదండి, శనగపిండి కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఈ రవ్వ శనగపిండిని ఖచ్చితంగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. నాకైతే పది నిమిషాలు పట్టిందండి ఈ ప్రాసెస్ చేసుకోవటానికి. చక్కగా మనం ఇలా వేపుకున్నప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గాను వస్తుంది.
ఈ రవ్వ కేక్ నోట్లో అలా పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా రవ్వని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఖచ్చితంగా ఇలా వేపుకోండి. నాకైతే ఈ ప్రాసెస్ మొత్తం పది నిమిషాలు పట్టిందండి. మరి బేకింగ్ చేసే పని లేకుండా కేక్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఇలా కాస్త కష్టపడాల్సిందే కదండి. బిగినర్స్ కూడా ఇట్టే ప్రిపేర్ చేసుకునేయచ్చండి. అంత సింపుల్గా ఉంటుందండి దీని ప్రాసెస్ అయితే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు మీ పిల్లల బర్త్డేస్ అప్పుడు సింపుల్గా మీరే కేక్ని ఇంట్లో వాళ్ళకి నచ్చే విధంగా ప్రిపేర్ చేయొచ్చండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి జీడిపప్పు పలుకు, ఇందులో యాడ్ చేసేసుకొని మరి కాసేపు వేపుకుందామండి. ఈ రవ్వ మిశ్రమం వేగే లోపుగా మరో ప్రాసెస్ చూద్దామండి. మిక్సీ జార్ తీసుకుని అందులోకి షుగర్ యాడ్ చేసుకుందామండి. ఒక కప్పు షుగర్ తీసుకున్నాం కదండి. షుగర్ని ఇందులో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. పలుకు అనేది అస్సలు ఉండకూడదండి షుగర్ అనేది. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, రవ్వ అనేది చక్కగా ఇలా వేగాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఈ నేతి వాసన ఇల్లంతా భలే గుబాలిస్తుందండి. ఇప్పుడు మనం సన్నగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుందామండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మరొక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని మరొక వన్ మినిట్ పాటు ఈ మొత్తం మిశ్రమాన్ని వేపుకుందామండి. మనకి రవ్వ మొత్తం వేగిపోయింది, ఇంకా దించేసుకుంటాము అనుకున్నప్పుడు ఈ పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసుకున్నప్పుడే పచ్చి కొబ్బరి టేస్ట్ అనేది మారకుండా చాలా బాగుంటుందండి. మనం రవ్వ వేపుకునేటప్పుడే పచ్చి కొబ్బరి యాడ్ చేసేసామంటే బాగా డ్రైగా అయిపోతుందండి, టేస్ట్ అనేది కాస్త మారుతుందండి. మనం పచ్చి కొబ్బరి ఎప్పుడు యాడ్ చేసినా రవ్వ మొత్తం వేగిపోయి ఇంకా దించేసుకుంటాము అనుకున్నప్పుడు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు వేపుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత రవ్వలోకి మనం కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఖచ్చితంగా మనం ఈ ప్రాసెస్ మొత్తం ఫ్లేమ్ని సిమ్ములో పెట్టుకొని చేసుకున్నప్పుడే అడుగు మాడకుండా చక్కటి రవ్వ కేక్ ప్రిపేర్ అవుతుందండి. మరి ఒకేసారిగా పాలు మొత్తం యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మాత్రమే ఇలా మిక్స్ చేసుకోండి. చక్కగా గరిటెతో మొత్తం ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్ములోనే పెట్టుకోవాలి సుమి. ఈ పాలు కాచినవైతే కాదండి, పచ్చి పాలనే ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు కాదు అనుకుంటే మీరు కాచి చల్లార్చిన పాలైనా యాడ్ చేసుకోవచ్చండి. మనం కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసేటప్పుడు ఈ రవ్వ అనేది కాస్త ఉండలు కడుతూ ఉంటుందండి. గరిటెతో కాస్త స్మాష్ చేసుకుంటూ ఇలా చక్కగా మిక్స్ చేసుకోండి.
మనకి ఒక కప్పు రవ్వకి హాఫ్ లీటర్ మిల్క్ అనేది ఖచ్చితంగా పడుతుందండి. ఇప్పుడు ఇలా మిల్క్ మొత్తం యాడ్ చేసేసిన తర్వాత ఫైనల్గా ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకుందామండి. ఈ నెయ్యి అనేది అయితే కొలతేమీ లేదండి. మనకి కాస్త డ్రైగా అవుతుంది అనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలండి. మనకి కరెక్ట్ కొలతగా తీసుకున్నాం కదండి, ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ సరిపోతుందండి. అదేవిధంగా ఒక కప్పు రవ్వకి హాఫ్ లీటర్ మిల్క్ అనేది ఖచ్చితంగా పడుతుందండి. నెయ్యి అయితే మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ కరెక్ట్గా చేసుకున్నామంటే మనకి రవ్వ కేక్ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న షుగర్ పౌడర్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా షుగర్ పౌడర్ యాడ్ చేసే ముందు పూర్తిగా స్టవ్ కట్టేసి వేడి మీదనే ఈ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. మనకి ఈ షుగర్ పౌడర్ అంతా మనకి చక్కగా ఈ రవ్వ మిశ్రమంలో కలిసిపోవాలండి. అలా చక్కగా మిక్స్ చేసుకోండి. ఖచ్చితంగా రవ్వ అనేది వేడిగా ఉండాలండి. అలా వేడి మీదనే మనం ఈ షుగర్ పౌడర్ యాడ్ చేయటం వల్ల మనకి ఈ షుగర్ మొత్తం ఈ రవ్వలో కలిసి కాస్త జిగురుతనం అనేది వస్తుందండి. అలా జిగురుతనం వచ్చినప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి చూడండి, కాస్త జిగురుగా వచ్చింది చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా షుగర్ పౌడర్ని రవ్వ వేడి మీద ఉన్నప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం ఓ ట్రేలేకి తీసుకుందామండి. ట్రేకి కాస్త నెయ్యి అనేది అప్లై చేసి పెట్టుకో ఉండాలండి. లేదా మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని కాస్త యాడ్ చేసుకుందామండి. మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంలో ఒక హాఫ్ భాగం వరకు ట్రేలోకి మార్చేసుకోవాలండి. ఇలా ఒక హాఫ్ భాగం ట్రేలోకి మార్చుకున్న తర్వాత మరో హాఫ్ భాగం ఉంటుంది కదండి, అందులో కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ అనేది మీ దగ్గర ఏ కలర్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి. నేను పింక్ కలర్ యాడ్ చేస్తున్నానండి. చక్కగా ఈ పింక్ కలర్ మనకి ఈ రవ్వ మిశ్రమంలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలండి. వేడి మీదనే కలుపుకోవాలండి. ఇలా చక్కగా స్పూన్తో కాస్త స్మాష్ చేస్తూ కలుపుకున్నామంటే చక్కగా కలిసిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ముందుగా పరుచుకున్నాం కదండి ఒక హాఫ్ భాగం, దానిపైన ఈ కలర్ వేసిన మిశ్రమం కూడా యాడ్ చేసేసుకోవాలండి. కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి చేతికి కాస్త నెయ్యి రాసుకొని ఇలా ఈక్వల్గా చేతితో అయినా కాస్త ప్రెస్ చేసుకోవచ్చండి.
ఈ ఫుడ్ కలర్ అనేది మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. పిల్లలకు చేసేటప్పుడు కంటికి వింపుగా ఉంటే వాళ్ళు చాలా ఆనందపడతారు కదండి. వాళ్లకు నచ్చే విధంగా బేకింగ్ చేసే పని లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఒక్కసారి ఈ రవ్వ కేక్ ప్రిపేర్ చేసి చూడండి. మీరు మళ్ళీ మళ్ళీ మీ పిల్లల బర్త్డేస్ అప్పుడు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేస్తారండి. చూడండి, కాస్త స్పూన్తో ఈక్వల్గా చేసుకున్న తర్వాత మనకి కేక్కి డెకరేషన్గా బాగుండాలి అనుకున్నప్పుడు కాస్త పచ్చి కొబ్బరి తురుముని ఇలా పైన స్ప్రెడ్ చేసుకొని స్పూన్తో కాస్త లోపలికి ప్రెస్ చేసామంటే చక్కగా అంటుకుంటుందండి ఈ పచ్చి కొబ్బరి అనేది. మీరు ఇలా డెకరేషన్గా పచ్చి కొబ్బరి వద్దు అనుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ అయినా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి యాడ్ చేయటం వల్ల కంటికి ఇంపుగాను ఉంటుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇలా స్పూన్తో కాస్త ప్రెస్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే వన్ అవర్ తర్వాత చక్కగా వచ్చేస్తుందండి కేక్ అనేది. ఈ కేక్ అనేది వేడిగా ఉన్నప్పుడు అస్సలు పెట్టకండి ఫ్రిడ్జ్లో అయితే. వేడి చల్లారిన తరువాత మాత్రమే ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు పెట్టుకోవాలండి. మనం చక్కగా ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల కేక్ అనేది ట్రే నుంచి చక్కగా వీడిపోతుందండి. ఇలా వీడిన కేక్ని మనం ఏ షేపులోకైనా కట్ చేసుకోవచ్చండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి పీసెస్గా కట్ చేసుకుంటే ఎంతో రుచికరమైన simple and tasty rava cake ready అయిపోయిందండి. చూశారు కదా వీడియోని, ఎంత సింపుల్గా మనం రవ్వ కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చో. బ్యాటర్ ప్రిపేర్ చేయాలన్న బాధే లేదు. అదేవిధంగా బేకింగ్ చేసే పని అస్సలే ఉండదండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మన పిల్లలకు నచ్చే విధంగా ఇలా ఇంట్లోనే ఓసారి ఇలా కేక్ చేసి పెట్టి చూడండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో. పిల్లలనే కాదండి, పెద్దలకైనా ఇట్టే నచ్చిపోతుందండి. నేతి సువాసనతో భలేగా ఉంటుందండి ఈ రవ్వ కేక్ అయితే. ఈ రవ్వ కేక్ ప్రిపేర్ చేయటానికి బేకింగ్ పౌడర్తో కానీ బేకింగ్ సోడాతో కానీ అస్సలు పని లేకుండా, బేక్ చేసే పని అసలే లేకుండా ఈ simple and tasty rava cake మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మరి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Have a nice day.